హాయ్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది నేను చూసిన అనుభవం అండి, అంతేను, వేరే ఏమి కాదు. మన ఛానల్ ఎవరికైనా నచ్చితే ముందు లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ట్రెండింగ్లో బాగా pickles ఉన్నాయి కదండి, నేను కూడా ఆర్డర్ చేశాను. ఆల్రెడీ ఒకసారి ఆర్డర్ చేసి మీకు చూపించాను కదా. ఇప్పుడు ఇంకో దగ్గర ఆర్డర్ చేద్దాము అని నేను Alekya chiiti pickle website open చేశానండి. వాళ్ళ దాంట్లో fish pickle, prawn pickle, mutton pickle, chicken pickle ఉన్నాయి. చూడండి, నేను మటన్ పికిలు, గోంగూర మటను అవన్నీ ఉన్నాయండి. చూడండి, ఇది మటన్ బోన్లెస్ పికిల్ అండి. మటన్ బోన్లెస్ పికిల్ వచ్చేసి ఇవి ఇక్కడ ఆప్షన్స్లో ఏమి లేవండి, ఒక అర కేజీ కేజీనే ఉన్నాయి. అర కేజీ కేజీ అంటే పావు కేజీలు కొనుక్కునే వాళ్ళకి చాలా ఇబ్బంది కదా, అర కేజీ కేజీయే ఉన్నాయి. అది కూడాను చూడండి, అర కేజీ ఎంత కాస్ట్, అర కేజీ 1810 రూపాయలంట, కేజీ 3620 రూపాయలంటండి. మనకి ఓన్లీ మటన్ కొనుక్కుంటే ఎంత రేట్ అండి? అర కేజీ 400, 1800 అంటే ఎన్ని అర కేజీలు వస్తాయి? నేను అర కేజీ ఓకే చేసుకున్నానండి. ఆర్డర్ పెట్టాను. నేను pickles ఆర్డర్ చేయలేదండి. అసలు నేను ఎంత కాస్ట్ ఏంటి అని ఒకసారి చూద్దామని నేను ఓపెన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ పికిల్ చూడండి, చికెన్ పికిల్ చూశాను. నేనైతే ఈ రేట్లు చూసి చికెన్ pickles అయితే నేను ఆర్డర్ చేయనే చేయలేదండి. నేను ఇది మీకు చూపించాలని మళ్ళీ చేస్తున్నాను అంతేను. ఇది కూడా చికెన్ బోన్లెస్ పికిల్ ఆర్డర్ చేశానండి. చికెన్ బోన్లెస్ పికిల్ వచ్చేసి అర కేజీ ఆర్డర్ చేశాను. అవి కూడా అర కేజీ కేజీయే ఉన్నాయి. చూడండి, అర కేజీ పికిల్ 1000 రూపాయలంట, కేజీ పికిల్ వచ్చేసి 2000 రూపాయలంటండి. అసలు కేజీ చికెనే మనకి 2000 ఉంది కదా, 200 ఉంది కదండి. మనకి 250 300 ఉంది. మా పట్టుకుంటే చట్నీకి అటుకి 400 అవుతాయి. కేజీ పికిల్ వచ్చేసి 2000 రూపాయలంట. నేను అదొక అర కేజీ ఇదొక అర కేజీ ఆర్డర్ చేశానండి. ఇది నేనేమి వాళ్ళ నెగిటివ్గా చూపించడానికి కాదండి, నాకుగా నేను ఆర్డర్ చేసుకుందామంటే నాకు ఇంత కాస్ట్ అనిపించింది, బాగా హెవీ కాస్ట్ అనిపించింది అని నేను మీకు ఇది తెలపాలి అని నాకున్న సబ్స్క్రైబర్లకి తెలపాలి అని నేను ఈ వీడియో చేశానండి. అసలు too much cost అండి అసలు. చూడండి, నేను chicken pickle, mutton boneless pickle cost ఎక్కువ అని తీసేసి మటన్ పికిల్ పెట్టానండి. రెండు కలిపి 2463 రూపాయలు అంటండి. నేను మొన్న అన్ని పావు కేజీలు పావు కేజీలు 4 pickles తీసుకున్నా, అవన్నీ నాకు 1950కే వచ్చినాయి. ఇవి చూడండి, అర కేజీ అర కేజీ మటన్ పికిలు 1455 రూపాయలంట. అర కేజీ బోన్లెస్ పికిలు 1000 రూపాయలంటండి. రెండు కలిపి 2468 రూపాయలు. వీటికి షిప్పింగ్ వచ్చేసి 200 రూపాయలంటండి. ఇది నాకు చాలా కాస్ట్ అనిపించి నేను అయితే ఆర్డర్ చేయలేదండి, ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు ఎవరికన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి, వేరే ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ కాస్టులు చూసి నాకు అమ్మ బాబోయ్ అనిపించి నేనైతే ఆర్డర్ చేయలేదండి, బ్యాక్ వచ్చేసాను, వేరే దగ్గర ఆర్డర్ చేసుకుందామని. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.